Jana Sena అనే రాజకీయ పార్టీని స్థాపించినప్పుడు Pawan Kalyan ప్రసంగం, మొదటి ప్రసంగం వినండి. అండ్ అక్కడి నుండి తాజాగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆయన చేస్తున్న రాజకీయం మధ్యలో ఆయన ప్రయాణాన్ని కనుక మీరు ఎవరైనా ఫస్ట్ నుంచి గమనించి ఉంటే ఈ బాటసారి ఏ విధంగా దారి తప్పారో, ఈవెన్ ఈ ఎన్నికల కంటే ముందే ఎంత ఘోరమైన వైఫల్యం చెందారో మన కళ్ళ ముందు సాక్షాత్కరింపబడుతుంది. No doubt in that. ఏమన్నారు? ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టాను అన్న దగ్గర నడక మొదలెట్టిన ఈయన ఇప్పటికి వచ్చేసరికి మీరు నన్ను ప్రశ్నిస్తే కోవట్టులు, మీరెంత మీ స్థాయి ఎంత నన్ను ప్రశ్నించడానికి అనే దగ్గరికి వచ్చి ఆగారు. కులాలను కలిపే రాజకీయం Jana Sena చేస్తుంది అని చెప్పి వెబ్సైట్లో పెట్టినటువంటి వాళ్ళ సిద్ధాంతాల్లో ఒకటిగా పెట్టినటువంటి ఈ దారి తప్పిన బాటసారి తీరా ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే దగ్గరకు వస్తే ఇప్పటి వరకు 18 స్థానాలు ప్రకటించారా? 18లో ఏకంగా 12 సీట్లు ఓసీలకే ఇచ్చారు. బీసీలకు 2 అంటే 2 ఇచ్చారు. ఒక మైనార్టీలకి ఇవ్వలే, ఒక శెట్టి బలిజలకి ఇవ్వలే, ఒకే ఒక దగ్గర మహిళకి ఇచ్చారు. గౌడికి ఇవ్వలే, చేనేతలకు ఇచ్చారు ఇవ్వలే, కురుబులకి ఇవ్వలే, యాదవులకి ఇవ్వలే, ఎవ్వరికీ ఇవ్వలేదు. 18లో ఏకంగా 12 సీట్లు ఓసీలకు ఇచ్చారు, ఒకటే ఒకటి మహిళకు. అండ్ దారుణం ఏంటి అంటే Jana Sena కోసం పనిచేసిన వాళ్ళకి ఎవరికి టికెట్ వేయలేదు, ఎవరికో ఒకరిద్దరికి ఇచ్చారు. అంతా వేరే పార్టీ నుంచి వచ్చే టికెట్లు, ఏమంటారు, వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్లు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Jana Sena 2 చోట్ల పోటీ చేస్తుంటే 2 చోట్ల వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, అనకాపల్లి వేరే దగ్గర వచ్చిన వాళ్ళు, పెందుర్తి వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, భీమవరం వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, తిరుపతి వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, మచిలీపట్నం ఎంపీ వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమంది. కేవలం అనకాపల్లి, నర్సాపురం మాత్రమే బీసీలకు ఇచ్చారు. గోదావరి జిల్లాల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో ఉండి కాసింత ఇన్ఫ్లుయెన్సర్స్గా సామాజిక వర్గ పరంగా ఉన్న శెట్టి బలిజలు కూడా ఒక్క టికెట్ ఇవ్వలేకపోయారు. చివరికి వాళ్ళు ఓపెన్గానే కమెంట్ చేశారు, శెట్టి బలిజలు అంటే అంత కోపమా, కులాలను కలుపుకొని పోతా అంటావు కదా, మరి ఇక్కడ రెండు సామాజిక వర్గాల మధ్య ఉన్నటువంటి ఏదో ఒక తెలియని అంతరం ఏదైతే ఉందో దాన్ని నువ్వు పట్టుకు వేలాడతావా, ఇదేనా నీ నిజస్వరూపం అని చెప్పి వాళ్ళుగానే మీడియా ముందుకు వచ్చి కమెంట్ చేశారు. Jana Sena కోసం పనిచేసిన వాళ్ళు పోతిన మహేష్ నిరాహార దీక్ష చేస్తున్నారు. మొన్న ఆయన ఏమంటారు, సూర్యచంద్ర ఆయన గర్భగుడిలో నిరాహార దీక్ష చేశారు. టికెట్ రాని వాళ్ళు నెత్తుకుంటున్నారు, పితాని బాలకృష్ణ మొత్తుకుంటున్నారు, మొత్తా శశిధర్ మొత్తుకుంటున్నారు, బొలిశెట్టి సత్యనారాయణ వాళ్ళకు టికెట్ ఎవరికీ పనిచేసిన వాళ్ళకి లేదు. ఈయన రాజకీయ సెక్రటరీగా పనిచేసిన పసుపులేటి హరిప్రసాద్ ఆయన తిరుపతి సీట్ ఆశిస్తే పోయి చిత్తూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి తిరుపతిలో పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒకటి, ఒక్కటంటే ఒకటి. ఎక్కడ మొదలెట్టిండు, ఏమేం చెప్పిండు, దారి పూర్తిగా పోయి బురద దారిలో నడుచుకొని పీకల దాకా బురదలోనే కూరుకుపోయారు ఈ మనిషి.
పూర్తిగా. ఇప్పుడు ఏ విధంగా చూసుకున్నా ఎన్నికలకు ముందే హ్యాండ్సప్. ఒకరికి సామాజిక న్యాయం చేయలేరు, ఒకరిని ఆదుకునే పరిస్థితి లేదు. ఎన్నికలకు ముందే ఇక ప్యాకప్ చెప్పడం ఒకటే మిగిలింది. ఏ సామాజిక వర్గమైనా ఎందుకు మద్దతు ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి, ఇటువంటి విషయాలన్నీ అయితే చాలానే ఉంటాయి. ఇక ఎన్నికల్లో ఏమంటారు ప్రభావం చూపే అంశాలు ఒకటా రెండా, కుప్పలు కుప్పలు ఉండవు. ఏ విషయంలో అయినా విజయం సాధించారు, ఏ విషయంలో అయినా ముద్ర ఉంది, ఏ విషయంలో కమిట్మెంట్ ఉంది, అన్నిట్లోనూ చేతులు ఎత్తేశారు. ఇక పొలిటికల్గా ప్యాకప్ ఒకటే మిగిలింది. అంతకుమించి పవన్ కళ్యాణ్ను ఆదరించడానికి ఒక కారణం కానీ, ఆదరించాల్సిన అవసరం కానీ ఇంకెవరికైనా ఉంది అని చెప్పి నేనైతే అనుకుంటలేను. లేదా ఆయన ఆదరించాలనుకుంటే, ఆల్టర్నేట్ కావాలనుకుంటే అదే తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తారు. Pawan Kalyan వైపు ఎందుకు వెళ్ళాలి? పవన్ కళ్యాణ్ పనిచేసేది తెలుగుదేశం కోసం అనుకున్నప్పుడు, పవన్ కళ్యాణ్ పనిచేసేది తెలుగుదేశం కోసం అనుకున్నప్పుడు ఇక పవన్ కళ్యాణ్ వైపు ఎందుకు వెళ్ళాలి? ఏ విధంగా చూసినా కూడా ఈ దారి తప్పిన బాటసారి ఘోర వైఫల్యం, ఘోరాతి ఘోరమైన వైఫల్యం. ప్యాకప్, పొలిటికల్గా ప్యాకప్ ఒకటే మిగిలింది.